ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని వాటర్లో నీట్గా వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా 6-7 వరకు ఎండుమిర్చి, కొంచెం అల్లంని పైన పీలాప్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ముక్కల్లాగా చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మీరు రోజు తినే పల్లీ చట్నీ, టమోటా చట్నీ కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా ట్రై చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మిక్సీ జార్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మీరు మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటేనే రైస్లోకి బాగుంటుంది. మీకు రైస్లోకి అవసరం లేదు, ఓన్లీ టిఫిన్లలోకి అయితే ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం లూజ్గా. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పోపు కోసం స్టవ్ మీద పోపు కడాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఫైనల్గా ఇందులోకి కొద్దిగా హింగువ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఈ పోపుని పచ్చళ్ళలోకి వేసుకొని కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో రుచిగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి పెద్దలకి కూడా నచ్చుతుంది. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.